బెరయ సంఘస్థులు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులు అని ఎందుకు అనిపించుకున్నారు అంటే, ఎందుకు దేవుడు తన గ్రంథంలో వారిని ఘనులు అని రాశాడు అంటే, ఎందుకట? ఎందుకు? పౌలు గారు వాక్యం చెప్తే, ఎవరు వాక్యం చెప్తే? పౌలు గారు వాక్యం చెప్తే అలాగున్నదో లేదో అని ఏం చేస్తున్నారు? దేవుని వాక్యాన్ని పరిశీలిస్తున్నారు, లేఖనాల్లో చూస్తున్నారు. పౌలు గారు లేఖనాల్లో ఉన్నది చెప్తున్నాడా, లేఖనాల్లో లేనిది చెప్తున్నాడా? శీల లేఖనాల్లో ఉన్నది చెప్తున్నాడా, లేఖనాల్లో లేనిది చెప్తున్నాడని పరిశీలిస్తున్నారు. ఎవరు? బెరయలో ఉన్న సంఘస్థులు. మరి ఈ కాలంలో ఎవరైనా సరే పాస్టర్ గారు చెప్తున్న వాక్యాన్ని బైబిల్లో ఉన్నది చెప్తున్నారా, బైబిల్లో లేనిది చెప్తున్నారని పరిశీలించే పరిస్థితి ఈ సమాజంలో, ఈ క్రైస్తవ సమాజంలో ఎవరు కూడా ఆ పని చేయట్లేదు. నిజంగా ఆ పని చేసి విశ్వాసులు కూడా ప్రశ్నించే వారిగా ఉంటే, పరిశీలించే వారిగా ఉంటే, పాస్టర్ గారు బైబిల్లో లేనిది చెప్పడానికి సాహసము చేయలేడు.